శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మాఘపురాణం ముప్పైవ అధ్యాయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఓం నమో నారాయణాయ. మాఘమాసంలో నదీ స్నానము అన్నిటికంటే పవిత్రమైనది. అశ్వమేధ యాగం చేస్తే వచ్చేంత ఫలితము కేవలం మాఘమాసంలో నదీ స్నానం చేయటం వల్లే దొరుకుతుంది. అలాగే మాఘమాసంలో ఏకాదశి వ్రతము, ఉపవాసాన్ని ఆచరించిన వారికి శాశ్వతమైన వైకుంఠ సాన్నిధ్యం దొరుకుతుంది. ఇందులో ఎటువంటి సందేహము లేదు. పూర్వకాలంలో దేవతలు అలాగే రాక్షసులు క్షీరసాగరాన్ని మదించారు. అమృతాన్ని తీసుకోవాలని వాళ్ళందరూ అనుకున్నారు. మందర పర్వతాన్ని కవ్వంగా మార్చుకొని దానికి వాసుకి అనే సర్పాన్ని తాడుగా చేసుకున్నారు. దానికి తలవైపున రాక్షసులు పట్టుకున్నారు, తోకవైపున దేవతలు పట్టుకున్నారు. దానిని అటూ ఇటూ మదిస్తూ ఉండగా మొదట మహాలక్ష్మీదేవి వచ్చింది. ఆమెను శ్రీమన్నారాయణుడు భార్యగా స్వీకరించారు. ఆ తరువాత ఉత్తమమైన గుర్రము, కామధేనువు, కల్పవృక్షాలు కూడా వచ్చాయి. వాటన్నిటినీ శ్రీమన్నారాయణుడి ఆజ్ఞతో దేవేంద్రుడు తన స్వర్గంలో భద్రపరుచుకున్నాడు. ఆ తర్వాత మళ్లీ మదించడం ప్రారంభించారు. అప్పుడు ఘోరమైన భయంకరమైన తేజస్సుతో మంట మండిపోతూ ఉన్న హాలాహలం బయటికి వచ్చింది. ఆ భయంకరమైన విషము ఎంతో భయానకమైన మంటలని వెదజల్లుతూ వచ్చింది. దానిని చూస్తున్న దేవతలకి రాక్షసులకి వణుకు మొదలైంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. అది అలాగే ఉంటే లోకాలన్నీ నాశనమైపోతాయని వారంతా భయపడిపోయారు. అందరూ కూడా సర్వేశ్వరుని ప్రార్థించడం మొదలుపెట్టారు. మహాప్రభో శంకర, శరణు శరణు, హాలాహలం మమ్మందరినీ కూడా చంపివేసేలా ఉంది. నీవే మా అందరికీ శరణ్యం స్వామి. ఈ ఉపద్రవం నుంచి మమ్మల్ని రక్షించు తండ్రి, సర్వేశ్వర పరమేశ్వర అంటూ ప్రార్థించారు. భోళాశంకరుడు సాంబ సదాశివుడు అయిన ఆ పరమేశ్వరుడు వారిని కరుణించి వెంటనే అక్కడికి వచ్చి ఆ కాలకూట విషాన్ని తాను సేవించాడు. కాలకూట విషాన్ని తాగటం వల్ల శివుని యొక్క కంఠం నీలంగా మారింది. అందుకే ఆ రోజు నుంచి పరమేశ్వరుడికి నీలకంఠుడు అనే పేరు వచ్చింది. మళ్లీ దేవతలు రాక్షసులు ఇద్దరూ కూడా అమృతం కోసం పాలసముద్రాన్ని చిలకటం ప్రారంభించారు. అలా కొంత సమయానికి అమృతం పుట్టింది. ఆ అమృతం కోసం దేవతలు రాక్షసులు గొడవపట్ట మొదలుపెట్టారు. దీనినంతటినీ గమనించిన శ్రీ మహావిష్ణువు మోహినీ వేషాన్ని ధరించారు. ఈ సమస్యను పరిష్కరించాలని వారి దగ్గరికి వచ్చారు. వారందరూ అంత అందమైన స్త్రీని చూసి ఆమెను చూస్తూ ఉండిపోయారు. ఎవరీ జగన్మోహిని? ఇంత అతిలోక సుందరి ఎవరసలు? ఈ ప్రపంచంలో ఈమె కన్నా అందగత్త వేరెవరైనా ఉంటారా అని అందరూ అలా చూస్తూ ఉండిపోయారు. కనీసం వారి చూపు కూడా తిప్పుకోలేకపోతున్నారు. అంతటి అపురూప సౌందర్యరాశిలా కనిపిస్తోంది వారికి ఎదురుగా ఉన్న ఆ స్త్రీ. ఆ రూపాన్ని చూస్తూ వారు మైమర్చిపోయారు.
అప్పుడు వారి దగ్గరకు వచ్చి, ఎందుకు మీ అందరూ ఇలా తగువ ఆడుకుంటున్నారు? మీ అందరూ ఒక వరుస క్రమంలో నుంచోండి. నేను మీ అందరికీ కూడా అమృతాన్ని సమానంగా పంచుతాను, మీకిష్టమేనా అని వినయంగా కోరింది. అది వింటున్న రాక్షసులు దేవతలు ఎవ్వరూ ఏమీ మాట్లాడలేకపోయారు. అందరూ అంగీకరించారు. దాంతో వెంటనే అక్కడ ఉన్న వారందరికీ కూడా అమృతాన్ని పంచడం మొదలుపెట్టింది. ముందుగా దేవతల వరుసలో ఉన్న వారందరికీ అమృతాన్ని పోస్తూ ముందుకు వచ్చింది. ఆ తర్వాత ఎవ్వరూ చూడకుండా రాక్షసులకి మాత్రం మద్యాన్ని పోస్తూ వచ్చింది. దేవతలకి అమృతాన్ని పోస్తూ రాక్షసులకి మద్యాన్ని పోస్తూ వచ్చింది. ఇలా రావటాన్ని గమనించిన రాహుకేతువులిద్దరూ కూడా అక్కడ ఏమి గొడవ చేయకుండా ఎంతో చాకచక్యంగా మాయారూపాలని ధరించి వారు కూడా దేవతల్లాగా మారిపోయి వారి యొక్క వరుసలో వెళ్ళి కూర్చున్నారు. వారికి కూడా అమృతం పోయటంతో వారు కూడా అమృతాన్ని సేవించారు. రాహుకేతువులిద్దరు ఆగడాలని కనిపెట్టిన జగన్మోహిని చాలా ఆగ్రహించింది. వెంటనే తన చక్రంతో వారిద్దరి తలలను ఖండించివేసింది. వారి గొంతులోకి అమృతం ఇంకా వెళ్ళకపోవటం వల్ల వాళ్ళిద్దరూ అక్కడే చనిపోయారు. ఆ మోసానికి రాక్షసులందరూ చాలా గొడవపడ్డారు. అమృతం మాకేం అక్కర్లేదు అంటూ చాలా గొడవ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. శ్రీ మహావిష్ణువు ఆ అమృతాన్ని దేవేంద్రునికి అప్పగించారు. దేవేంద్రుడు ఆ అమృత భాండాన్ని తీసుకుని తన నగరమైన స్వర్గానికి చేరుకున్నాడు. అమృతాన్ని అక్కడి నుంచి తీసుకుని వెళ్తూ ఉండగా అందులో నుంచి రెండు చుక్కలు భూమిపై పడ్డాయి. దానితో పారిజాత వృక్షము, తులసి మొక్క ఈ రెండూ కూడా పెరగడం మొదలుపెట్టాయి. వీటిని గమనించిన సత్రాజిత్తు మహారాజు వాటికి నీరు పోసి జాగ్రత్తగా పెంచేవారు. కొంతకాలానికి పారిజాత వృక్షంగా మారింది. పుష్పాలు నిండుగా రావటం మొదలయ్యాయి. దానిని తీసుకువెళ్ళి శ్రీమన్నారాయణుడి పూజకై ఉపయోగించేవారు. అద్భుతమైన సువాసన వెదజల్లుతూ ఉండేది. అలా ఒకరోజు దేవేంద్రుడు అటుగా వెళ్తూ ఉండగా పారిజాత పుష్పాల నుంచి వచ్చే సువాసన ఆయన మనసుని ఎంతగానో ఆకట్టుకుంది. వెంటనే అందులో నుంచి ఒక పువ్వుని తీసుకుని తన భార్య అయిన శచీదేవి కోసం తీసుకువెళ్ళాడు. ఆవిడకు ఇవ్వగా మిగిలిన భార్యలందరూ కూడా వారికి కూడా కావాలని కోరారు. దానితో దేవేంద్రుడు మళ్ళీ వచ్చారు. రహస్యంగా పువ్వులని తన తోటలోంచి ఎవరో తీసుకువెళ్తున్నారు అని గ్రహించిన సత్రాజిత్తు శ్రీ మహావిష్ణువుని అర్చించిన అక్షింతలను తీసుకువచ్చి ఆ చెట్టుపైన అంతా చల్లారు. ఇదేమీ తెలియని ఇంద్రుడు అక్కడికి వచ్చి పువ్వులని కొయ్యటానికి ప్రయత్నించగా ఆ శక్తి తట్టుకోలేక అక్కడికక్కడే మూర్ఛపోయాడు. ఈ వార్త తెలిసిన దేవతలందరూ భయపడ్డారు. వెంటనే నారదుని దగ్గరకు వెళ్ళి ఏదైనా ఉపాయం చెప్పమని ప్రార్థించారు. అప్పుడు నారద మహర్షి వెంటనే వారందరినీ వెంట పెట్టుకుని శ్రీకృష్ణ పరమాత్ముల దగ్గరకు బయలుదేరారు. జరిగిన విషయాన్నంతా శ్రీకృష్ణునికి వివరించారు. వెంటనే శ్రీకృష్ణుడు తన మామగారైన సత్రాజిత్తు దగ్గరకు వెళ్ళారు. సత్రాజిత్తు శ్రీమన్నారాయణుడికి ఎంతో భక్తుడు. సత్రాజిత్తుకి శ్రీమన్నారాయణుడి అవతారంలోనే దర్శనమిచ్చారు.
ఈ వృక్షము స్వర్గలోకంలో ఉండవలసింది, దీనికి అర్హుడు ఇంద్రుడే, కనుక నీవి వృక్షాన్ని ఇంద్రునికి అప్పగించు అంటూ ఆదేశించారు. అలాగే తులసి చెట్టుని తన సన్నిధిలో ఉంచమని చెప్పారు. తులసి చెట్టు అంటే శ్రీమన్నారాయణుడికి ఎంతో ప్రీతికరమైనది. తులసి చెట్టుని శ్రీమన్నారాయణుడి పక్కన ఉంచి సమానంగా పూజిస్తారు. అందుకే తులసి చెట్టుని పూజిస్తే సకల సౌభాగ్యాలు కలుగుతాయని చెప్తారు. ఈ విషయాలన్నీ కూడా వశిష్ఠ మహాముని వారు దిలీప మహారాజుకు వివరించారు. ఇక్కడితో మాఘపురాణం ముప్పైవ అధ్యాయం సంపూర్ణం. ఇలా మాఘపురాణంలో ముప్పై అధ్యాయాలు కూడా వశిష్ఠ మహామునుల వారు దిలీప మహారాజుకు వివరించారు. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకు ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో కథలు ఈ ఛానల్ ద్వారా మీరు తెలుసుకోగలుగుతారు.